గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ బాగున్నారా? చూడండి, పెరుగు బేర పెట్టాను. నేను పెరుగు బేర పెడితే ఎలా ఉంటుంది తెలుసు కదా మీకు. చూడండి, మీగడ రుద్దేస్తా.
Kabeln.
ఇందో పట్టు అంతా పెట్టేస్తా.
Danke.
తింటావా ఒట్టి మీగడ?
ఆ?
ఒట్టి మీగడ తింటావా? తిను, అది రుద్దేసి వెన్న పెడతా, తిను. నువ్వు తింటావా? నువ్వు వెన్న తింటావా? ఓకే. ఈరోజు రుద్ది మజ్జిగ చేద్దాము. అప్పుడు మా పెద్దలు ఇలాగే రుద్దుతూ ఉన్నారు. ఇంకా అంటే కవ్వం కవ్వం ఉండేదన్నమాట.
Tá bom.
కవ్వంతో రుద్దితే చాలా బాగా, ఇట్లా కుండలో రుద్దితే బెన్న మెదిగిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే గోళ్ళన్నీ అరిగిపోయి ఉండేటివి అప్పుడు పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి. ఎందుకు ఎందుకు మీకు గోర్లు అరిగిపోయాయి అని అడిగితే, కుండలో మజ్జిగ చిలికి చిలికి ఆ గోర్లు అరిగిపోయాయి అని చెప్పేవాళ్ళు అనమాట. అంటే ఈ కుండకి రాసుకుని గోర్లు అరిగిపోయేవన్నమాట. అప్పుడు రోజు చిలికేవాళ్ళు కదా. ఇప్పుడు మనం పెరిగేసుకుని తినేస్తాం, లేదంటే మిక్సీకి వేసేస్తారు. ఇలా రకరకాలు ఉన్నారు. కొంతమంది అది ఒకటి ఉంటుంది కదా, ఇలా ప్రెజర్ ఇచ్చితే మెదిగేది, అవి కొంతమంది వాడతారు. ఇలా రకరకాలు వాడుతున్నారు. కాబట్టి ఇప్పుడు అది ఉండదన్నమాట. కానీ మన పెద్దలు చేసిన విధానంలో నేను మజ్జిగ చేస్తున్నాను అనమాట. ఈ కుండ నిండుకు ఇంకా కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, అదేవిధంగా కొంచెం అల్లం, జీలకర్ర వేసి పొడిలాగా చేసి ఇందులో వేసేసి కలిపి అక్కడ పెట్టేస్తాను.
అమ్మ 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 అమ్మ
నీళ్లు పోసేసి ఎవరికి ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు తాగుతూ ఉంటారు.
అమ్మ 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 అమ్మ
అది చాలా మంచిది. ఊబకాయాన్ని తగ్గిస్తుంది, రెసిస్టెన్సీ పవర్ని పెంచుతుంది.
అమ్మ
అదేవిధంగా అసలు నొప్పులు నొప్పులు అనేటివి ఉండవు, చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు ఉండవు.
అమ్మ అమ్మ
చాలా అంటే చాలా మంచిది. మీకు తెలియదే ఉంది ఇప్పుడు ఆహారంలో ఏవి తీసుకుంటే ఏంటి ఎంత మంచిది అనేది తెలియకుండా ఎవరన్నా ఉన్నారా?
అమ్మ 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 అమ్మ.
అందరికీ తెలుసు కదా మరి. కాకపోతే ఏదో నేను నాకు తెలిసింది చెబుతున్నా మీతో ఒకటి, అదనమాట. అల్లం వచ్చి క్యాన్సర్ని కూడా తగ్గించే గుణం ఉంది అల్లంలో. ఇంకొక విషయం ఏంటంటే రెసిస్టెన్సీ పవర్ని కూడా పెంచుతుంది అల్లం, నొప్పుల్ని తగ్గిస్తుంది. ఇప్పుడు పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లకు బదులు ఎక్కడైనా నొప్పులు ఉంటే, శరీరంలో బాడీలో నొప్పులు ఉంటే అల్లం ముక్క కొంచెం దవడ పెట్టుకొని దాని ఊట మింగుతూ ఉంటే ఆ నొప్పులు నయమైపోతాయి నైట్ పూట పెట్టుకుంటే. ఇంకా మీకు గొంతులో చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు ఉన్నా పోతాయి, గొంతు గరగర ఉన్నా పోతుంది, ఎప్పుడు జలుబులు జ్వరాలు లాంటివి రాకుండా ఉంటాయి. తరచూ వస్తూ ఉంటాయి కొంతమందికి, అవి కొంచెం బాగా తగ్గుతాయి అన్నమాట. ఇంకా ఇంకా చెప్పాలంటే ఈ కొత్తిమీర కూడా ఊబకాయాన్ని తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా కంటి చూపుని పెంచుతుంది. ఈ మజ్జిగ అంటారా, పాల ఉత్పత్తుల్లో నార్మల్గా పాలు ప్యాకెట్లు అయితే వద్దు, ఇవి నార్మల్గా వచ్చే పాలల్లో కాల్షియం తక్కువ ఉన్నా, ఎముకలు అరిగిపోయేటివి ఉన్నా, కంటి చూపు బాగాలేకపోయినా, మీరు నీరసంగా ఉన్నా ఇది మజ్జిగ తీసుకోవడం వల్ల ఇందులో జీలకర్ర, ఇది కొత్తిమీర, అల్లం, ఒకటో రెండో పచ్చిమిర్చి, ఉప్పు అన్నీ యాడ్ అవుతాయి కదా. కాబట్టి ఇంకా కావాలంటే మీరు నిమ్మకాయ కూడా ఒక దెబ్బ పిండుకోవచ్చు. ఇలా అన్నీ యాడ్ చేసుకోవడం వల్ల సూపర్ హెల్త్కి చాలా మంచి ఒక డ్రింక్ తయారవుతుంది అనమాట. ఇప్పుడు సమ్మర్ కదా, మరి అందరూ కూడా అలా తయారు చేసి పెట్టుకోండి. మీకు ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉంటుంది, జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు చాలా వరకు నయమైపోతాయి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకా ఇంకేంటి విషయాలు, విశేషాలు? <laughs> మీరు కూడా ఇలాగే మీకేం గుర్తొస్తుంది నేను ఇలా చేస్తుంటే? మీకు ఏదన్నా పాత రోజులు గుర్తొచ్చాయా? అదేవిధంగా నీకు అప్పు గుర్తొచ్చిందా? మా అశోకుడికి అయితే అప్పు గుర్తొచ్చిందంటండి. పాత రోజులు గుర్తొచ్చాయా? మీ పెద్దవాళ్ళు చేసిన రోజులు గుర్తొచ్చాయా? మీరు ఇలా చేసుకుని తిన్న వెనకటి రోజులు గుర్తొచ్చాయా? కామెంట్ చేయండి. ఇది వెన్న రావాలంటే చాలాసేపే చిలకాలి. ఇదిగో రుద్దేసి నీళ్లు పోసేసి మజ్జిగ చేసిన అనమాట. ఇంకా ఈ మజ్జిగలో జీలకర్ర, కొంచెం ఉప్పు, రెండు పచ్చిమిర్చి, అదేవిధంగా కొత్తిమీర, అల్లం ముక్క వేసి దంచి కలిపేస్తా. చూడండి, ఇప్పుడు మామూలుగా వెన్నల వెన్న మజ్జిగ అనమాట. వెన్న ఇలాగే ఉంచుతాను, వెన్న మజ్జిగ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి వెన్న మజ్జిగ. ఇలా వస్తుంది వెన్న, వెన్న అంతా వెన్నే.
వెన్న మజ్జిగ అనమాట, చాలా బాగుంటాయి. మీరు ఇలా తాగడం మీకు ఎంతమందికి ఇష్టం? మీకు అందరికి కూడా ఇష్టమేనా? ఈ మజ్జిగ చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. ఓకే బాయ్, మీరు కూడా ట్రై చేయండి. ఓకే.